Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఏ విధంగా వేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్గా కూడా బాగుంటుంది, అలాగే టిఫిన్గా కూడా బాగుంటుంది. ఇలా ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి ఫస్ట్గా. ఇప్పుడు ఇడ్లీ పిండిలోకి 1.5 టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకుంటున్నాను. అలాగే మైదా పిండి అయితే ఒక 2.5 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అవి కూడా వేసుకుంటున్నాను. దీనిలోకి అల్లం తరుగు వేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కోసేసి. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర వేసుకుంటున్నాను, చిన్న ముక్కలుగా కోసిన 1-2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా చివరిలో వేసుకోవాలి. సోడా కొంచెం వేసుకుంటున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. చిటికెడు సోడా వేస్తే కొంచెం బాగా వస్తాయి అన్నమాట. బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ప్రీహీట్ చేసిన ఆయిల్లో ఈ విధంగా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇడ్లీ పిండి ఇలా మిగిలిపోతే వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్లా బాగుంటాయి, లేకపోతే చట్నీలోకి కూడా బాగుంటాయి. వైట్ చట్నీ అయినా లేకపోతే టమాటో చట్నీలోకైనా ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక్కొక్కసారి కొంచెం కొంచెం ఉండిపోతుంది, అవి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.